కానీ ప్రికాషన్స్ అనేవి చాలా ముఖ్యం అనమాట దీంట్లో. ఎందుకంటే ఇప్పుడు ఇది ఉంది, సో ఈ పక్షి చనిపోతే మనకు దీంతో పాటు వచ్చే పిల్లలు, గుడ్లు ఆల్మోస్ట్ అన్నీ చనిపోయినట్టే. సో మన వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇది, లైక్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. బట్ దీని నుంచి వచ్చే అవుట్కమ్ అనేది మనకి చాలా ముఖ్యం. సో మనం దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటేనే మన ఇన్కమ్ సోర్స్ అనేది ప్రొటెక్షన్లో ఉంటుంది. ఆ బిగినర్స్కి ఈ వీడియో ఒక బోనస్ టిప్ లా ఉంటుంది. ఎవరైతే బర్డ్స్ని మార్కెట్ నుండి ఇంటికి తెచ్చుకొని ఉంటారో మీరు ముందుగా మీరు కొన్న వాళ్ళని అడగండి, వాళ్ళు పక్షులకి వ్యాక్సిన్ వేసారు లేదన్నది కనుక్కోండి. ఇన్ కేస్ వాళ్ళు వ్యాక్సిన్ వేయలేదని అంటే మీ అంతటి మీరు యూట్యూబ్లో చూసేసి నాలాంటి వాళ్ళు లేకపోతే ఇంకెవరో చెప్పారని చెప్పేసి మీరు మార్కెట్కి పోయి ఆ డీవార్మింగ్ కానీ లేకపోతే I mean ఏమంటారు, సో డీవార్మింగ్ కాదు అండ్ వ్యాక్సిన్స్, ఆ వ్యాక్సిన్ గుడ్లు తెచ్చేసి కోళ్ళ గొంతు తెరిచి గొంతులో పోసేస్తే మీకు చాలా నష్టపోతారని చెప్పేసి నాకు రీసెంట్గా తెలిసింది. రీసెంట్గా మన ఫామ్లో బర్డ్ కాస్త ఇబ్బందిగా ఉంది, సో యాక్టివ్నెస్ తగ్గిందని చెప్పేసి నేను వెటనరీ డాక్టర్ని సంప్రదించిన తర్వాత తను అడిగింది మీ దగ్గర మొత్తం ఎన్ని ఉన్నాయి అంటే నేను అన్నాను థర్టీ ఉన్నాయి అన్నాను. సో ఆ థర్టీకి వ్యాక్సిన్స్ వేసారంటే మేడం నాకు ఆ నాలెడ్జ్ అయితే లేదు, అండ్ ఎందుకంటే నేను కొన్న వాళ్ళని కూడా అడగలేదు అన్నాను. సో వెరీ గుడ్, మంచిదే, నేను ఒకటి రాస్తాను, ఫాంటాస్ ప్లస్ అని ఒకటి రాసింది. సో అది తీసుకొని రండి, అది తీసుకొని వచ్చి మళ్ళీ మీరు నాకు కనబడండి. అయితే మీ దగ్గర ముప్పై బర్డ్స్ ఉన్నాయి కదా, ముప్పై బర్డ్స్ను కూడా మీరు సో వెయిట్ I mean ఒక్కొక్క పక్షి ఎంత బరువు ఉందన్నది లిస్ట్ రాసుకుని నా దగ్గరకు వస్తే నేను దేనికి ఏడో ఎంత డోస్ వేయాలన్నది నేను చెప్తానని క్లారిటీ ఇచ్చింది. దాని ప్రకారంగా నేను ఈరోజు ఎలక్ట్రానిక్ వెయిట్ అయితే ఒక మిషన్ కొన్నాను. సో నేను చేసిన పొరపాటు ఏంటంటే ఎలక్ట్రానిక్ వెయిట్ మిషన్ అనేది సో మనం హ్యూమన్ మనం బరువు కొలుచుకుంటాం చూడండి, డిజిటల్ది, అది కొన్నాను. అది బరువు కనబడుతున్నా కానీ అంత కంఫర్ట్గా అయితే లేదు. సో ఎవరైతే ఎలక్ట్రానిక్ వెయిట్స్ పక్షుల కోసం అని కొనుక్కుంటారో వాళ్ళు ఇంకోటి ట్రై చేయండి, మన వెయిట్ చూసుకునేది అది వద్దు. అయితే దాంతోపాటు నేను ఆ సిరప్ కూడా తెచ్చాను. అండ్ ఈ రోజు మేము ఆ మిషన్ మీద ప్రతి ఒక్క బర్డ్ని పెట్టిన తర్వాత రెండున్నర కేజీలు, కేజీన్నర, కేజీ, ఇదైతే అటు ఇటుగా యాభై నుంచి అరవై గ్రాములు అలా వచ్చింది ఈ పక్షి. ఏదైతే పశువుల కేంద్రం ఉందో హాస్పిటల్లో, పశువుల ఆరోగ్య కేంద్రం, వాటిల్లో మనకి ఫ్రీ అన్నమాట. మీరు ఇంజెక్షన్ ఫ్రీగా చేస్తారు, మెడిసిన్ ఫ్రీగా ఇస్తారు, పౌడర్ ఫ్రీగా ఇస్తున్నారు. మనం బయట కొనుక్కునే దాని బదులు అక్కడికి పోతే వాళ్ళే ఇంజెక్షన్ చేస్తున్నారు, వాళ్ళే టాబ్లెట్స్ I mean దీనికి కావాల్సినవన్నీ వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు. ఇంకా నాకు రాసింది మాత్రం నేను బయట నుండి కొనుక్కొచ్చుకున్నాను అనమాట. మీకు ఖర్చు కూడా తగ్గిపోతుంది. నెగ్లెక్ట్ చేయొద్దు ఈ విషయాన్ని, నేను తెలుసుకుంటారు కదా అన్నట్టు మీకోసం ఒక బోనస్ ట్రిప్ అయితే ఇచ్చాను, ఓకేనా. So thank you. First time visit చేసిన వాళ్ళు అయితే కాస్త లైక్, సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. సో మన farm ప్రస్తుతానికి ఇరవై ఐదు పిల్లల దాకా ఉన్నాయి. ఇవి అతి త్వరలో ఎంత పోతాయి అన్నవి నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. అండ్ మన దగ్గర పందెం కోళ్ళు కూడా ఉన్నాయి, సంక్రాంతికి రెడీ చేస్తున్నాం. అండ్ మన పందెం కోళ్ళు పోట్లాట ఎట్లా ఉంటుంది, స్పీడ్ ఎట్లా ఉంటుంది అన్నది కూడా మన ఇన్స్టాగ్రామ్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తున్నాం. మేము ప్రతి వారానికి ఒకసారి మన దగ్గర ఉన్న పందెం కోళ్ళని మనం అయితే ఒకసారి టెస్ట్ డ్రైవ్ లాగా మనం ఒకసారి టెస్ట్ కాస్తాం అనమాట. సో పందాలు అయితే వేస్తాం, తన్నుడు ఎలా ఉంది, స్పీడ్ ఎలా ఉంది అనేసి.
అండ్ అది అవసరం. అండ్ అదేవిధంగా ఈ బోనులో పెట్టి ఉంచటం వల్ల ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగా అనిపించింది నాకు. సో సంక్రాంతికి సంక్రాంతికి ముందే మనం సేల్స్ స్టార్ట్ చేస్తాం. అండ్ అప్పటికి పందెం కోళ్ళను రెడీ చేస్తాం. సో మన ఇన్స్టాగ్రామ్లో ఉంటే ఇక్కడ పోస్ట్ చేస్తే మనకి కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఇవన్నీ యానిమల్ స్ట్రైక్ కాపీ రైట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం పోస్ట్ చేయమేది. దయచేసి అందరూ కూడా మన ఇన్స్టాగ్రామ్కి షిఫ్ట్ అయితే మీకు కూడా ఎవరన్నా సంక్రాంతి టైంలో అండ్ నాటుకోడి గుడ్లు కానీ లేదు అంటే సేల్ పర్పస్ మీద ఏమైనా కావాలన్నా కానీ నేనైతే అందిస్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ విజిట్ చేసిన వాళ్ళు కాస్త లైక్ సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.